Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నీ నవ్వు వరం సామె, నీ కోపం శాపం సామె అని కలేజా సినిమా డైలాగులు రిపీట్స్లో చెప్పుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకలా కొంపదీసి లవ్ ఫెయిల్యూర్ అయ్యి ప్రేమిస్తే భరతులు అయిపోయారా ఏమిటి అనుకుంటున్నారా? అదేం లేదండి బాబు, వాళ్ళు ఇంకా వైసీపీ లెవెన్ షాకర్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. మనకు తెలుసు కదా, last time one fifty one seats వచ్చాయని, ఈసారి why not one seventy five, ఆ తర్వాత why not Tamil Nadu, why not Karnataka, why not Kerala అంటూ రాజమౌళి ఫ్యాంటసీ ప్రపంచంలోకి అమాంతం వెళ్ళిపోయి తేలియాడేవాడు జగనన్నయ్య. ఓకే, ఊహించుకోవడంలో తప్పేం లేదు. ఈ ప్రాసెస్లో ఉత్సాహం ఎక్కువయ్యి ఎవరిని పడితే వాళ్ళను కెలక్కూడదు అనేది ప్రధాన సూత్రం. నేను మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నాను, నేను నిన్ను కెలుకుతా అంటే అప్పటికి బాగానే ఉంటుంది, కానీ దాని పర్యవసానాలే గట్టిగా ఉంటాయి ఆ తర్వాత. ఎగ్జాక్ట్లీ అదే చేసుకున్నాడు జగనన్నయ్య. అంటే ఇంకో భాషలో చెప్పాలంటే స్వయం కృతాపరాధం అన్నమాట. ఒక్కసారి ఇప్పుడు జరిగిన ఎన్నికల కురుక్షేత్రంలో పవన్ కళ్యాణ్ని సపరేట్ చేసి చూడండి, జగనన్నయ్యకి గెలుపు నల్లేరు మీద నడకయ్యేది. ఈ పాటికి రిషికొండ ప్యాలెస్లో సీ వ్యూ చూసుకుంటూ బటన్స్ నొక్కుకుంటూ ఉండేవాడు. కానీ అలా జరగలేదు. ఎందుకో చూద్దాం పదండి. రెండు వేల పద్నాలుగులో అధికారం దూరం చేశాడని pawan kalyan పైన పగ పెంచుకున్నాడు జగనన్నయ్య. అలా కాకుండా సరేలే, ఎవరి పొలిటికల్ స్టాండ్స్ వాళ్ళవి, ఇదంతా కూడా part and parcel of the game అనుకుని ఉంటే సరిపోయేది. అలా అనుకుంటే ఈయన జగనన్నయ్య ఎందుకు అవుతాడు? అందుకే రెండు వేల పంతొమ్మిదిలో పగబట్టి రెండు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టేసి pawan kalyan పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయేలా టీడీపీ నేతలతో సైతం డీల్ సెట్ చేసుకున్నాడు అనేది ట్రేడ్ పండితుల వాదన. అన్నయ్య అనుకున్నట్టే పవన్ కళ్యాణ్ని ఓడగొట్టేశాడు. ఇకనైనా ఈగ సల్లార్చుకొని తన పని తాను చేసుకుని ఉంటే బాగుండు. అప్పటికీ pawan kalyan తన దారిన తాను పోతూ బడ్జెట్ పాలిటిక్స్ అని, యువత పాలిటిక్స్లోకి రావాలి అని ఏదో తన ప్రయత్నాల్లో తాను రాజకీయం చేసుకుంటూ ఉన్నాడు. వదిలేయచ్చుగా. అసలే భారీ మెజార్టీతో అధికారం ఎక్కిన అన్నయ్యకి పవన్ కళ్యాణ్తో చెలగాటం ఆడాలి అనిపించింది. అప్పటికీ సన్నిహితులు చెప్తూనే ఉన్నారంట, నిప్పుతో నేషనల్ గేమ్స్ ఆడుతున్నావు అన్నయ్య, హ్యాపీగా నీ అధికారం ఎంజాయ్ చేయి అని. కానీ అన్యాయంలా పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టడం దినచర్యలా పెట్టుకున్నాడు. ఒక ఎమ్మెల్యే కూడా లేని జనసేనని టార్గెట్ చేయాల్సిన పని ఏముందిలే అని అనుకోకుండా ఆర్జీవీ ఇంకా శ్రీరెడ్డి లాంటి పెయిడ్ ఆర్టిస్టులకు పేమెంట్లు ఇచ్చి డైలీ తిట్టించడం, pawan kalyan ఫ్యాన్స్ని రెచ్చగొట్టడం, ఆనందించడం జగనన్నయ్య నిత్య కృత్యం అయిపోయిందన్నమాట. ఆర్జీవీ అయితే pawan kalyan మీద లఘు చిత్రాలు చేయడం, డైలీ ట్విట్టర్లో pawan kalyan ఫ్యాన్స్ని కెలికేలాగా పోస్టులు పెట్టడం డ్యూటీగా పెట్టుకున్నాడు. సరే అని జన సైనికులు ఇంకా జనసేన అని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు.
అయినా కూడా జగనన్నయ్య ఇంకో అడుగు ముందుకేసి pawan kalyan సినిమాల మీద పడ్డాడు. వకీల్ సాబ్కి చూసాం కదా, రేపు సినిమా రిలీజ్ అనగా ముందు రోజు మిడ్ నైట్ ఒక జీవో వదిలాడు జగనన్నయ్య. అదేమంటే సినిమా టికెట్లు ఐదు రూపాయలకే అమ్మాలి, సామాన్యుడికి సినిమా అందుబాటులో ఉండాలి అని. ఆ జీవో చూడగానే అటు సినిమా ఫ్యాన్స్కి ఇటు థియేటర్ ఎగ్జిబిటర్స్కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. బైక్ పార్కింగ్ కూడా ఇరవై రూపాయలు తీసుకునే ఈ రోజుల్లో సినిమా టికెట్ ఐదు రూపాయలు ఏంది వయ్యా, అది కూడా రిలీజ్ సినిమాకి, అందులోనూ pawan kalyan సినిమాకి అనుకున్నారు. తర్వాత తేరుకొని ఓహో ఇదంతా జనం పైన ప్రేమతో కాదు pawan kalyan పైన పగతో అని అర్థం చేసుకున్నారు. సేమ్ భీమ్లా నాయక్ సినిమాకి అంతే, బ్రో సినిమాకి కూడా అంతే. ఇలా pawan kalyan సినిమా ఎప్పుడు వచ్చినా దానికి ఏపీలో లాసెస్ వచ్చేలా జగనన్నయ్య కేర్ తీసుకోవడమే కాకుండా సినిమా ఫ్లాప్ అని తన మినిస్టర్స్ చేత ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పించేవాడు. అంతటితో అయినా ఆగాడా? లేదు. pawan kalyan బర్త్డేకి ఫ్యాన్స్ అందరూ ఫ్లెక్సీలు బ్యానర్లు కడతారని ఫస్ట్గా బర్త్డేకి రెండు రోజులు ముందు నేను ఏపీలో ఫ్లెక్సీలు బ్యానర్లు బ్యాన్ చేస్తున్నా అని గట్టిగా ప్రకటించాడు జగనన్నయ్య. మరి ఆ రూల్ అన్నయ్య ఫాలో అవుతున్నాడంటే అదేం లేదు. మళ్ళీ జగనన్నయ్య కోసం వైసీపీ వాళ్ళు గ్యాప్ లేకుండా బ్యానర్స్ కట్టినా కూడా అధికారులు చూస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇక అంతేనా, pawan kalyan ఏదో మీటింగ్ పెట్టుకుంటున్నాడని దానికి పర్మిషన్ ఇవ్వకుండా చేయడమే కాకుండా వైజాగ్ వచ్చిన పవన్ కళ్యాణ్ని నోవోటెల్ దాటి బయటకు రానివ్వకుండా హౌస్ అరెస్టింగ్ చేయించాడు జగనన్నయ్య. ఇది అప్రజాస్వామికం, అలా ఎలా చేస్తారు అంటే శాంతి భద్రతల సమస్య, అందుకే మీటింగ్కి పర్మిషన్ లేదు, మీరు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళిపోవాల్సిందే అని పోలీస్ బాసుల చేత చెప్పించాడు జగనన్నయ్య. ఇక అంతేనా, ఇంకోసారి మంగళగిరి దగ్గర మీటింగ్ పెట్టాలనుకుంటే గ్రౌండ్కి పర్మిషన్ లేదు అని చెప్పించాడు. పాపం పక్కనే ఉన్న ఇప్పటం అనే చిన్న గ్రామంలో ఉన్న ప్రజానీకం నీ మీటింగ్కి మా పొలాలు ఇస్తామయ్యా అని పవన్ కళ్యాణ్కి ప్లేస్ ఇచ్చారు. అంతేకాదు, మీటింగ్కి వచ్చిన జనానికి పులిహోర ప్యాకెట్లు, మంచినీళ్ళ సదుపాయాలు వంటి ఏర్పాట్లు కూడా చేసి సభ సక్సెస్ అయ్యేలా చేశారు. దాంతో ఒళ్ళుమండిన జగనన్నయ్య నేను వద్దంటే వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఇస్తారా అని అర్జెంటుగా ఇప్పటం గ్రామాన్ని నూట ఇరవై అడుగుల రోడ్డుతో డెవలప్ చేయాల్సిందే అని చెప్పి పాపం ఆ గ్రామంలో ఉన్న ఇళ్ళన్నీ నిర్దాక్షిణ్యంగా కొట్టేశారు. అయ్యా, వంద కుటుంబాలు కూడా లేని మా గ్రామానికి వచ్చే ప్రధాన రహదారి ముప్పై అడుగుల వెడల్పు కూడా లేదు, అలాంటిది ఊళ్ళో నూట ఇరవై అడుగులు ఏంటయ్యా అని వేడుకున్నా కూడా గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు, డెవలప్ చేయాల్సిందే అని ఇళ్ళన్నీ కొట్టేసి నూట ఇరవై అడుగుల రోడ్డు వేయించాడు జగనన్నయ్య. మరి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో రోడ్లు వేసాడంటే అదేం లేదు మళ్ళా. ఇలా ఎన్నో ఎన్నెన్నో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ తన ఈగో కోసం చేసుకుంటూ పోయాడు జగనన్నయ్య. ఎవరైనా ఎన్నైనా భరిస్తారు చెప్పండి? అందుకే పవన్ కళ్యాణ్కి కోపం వచ్చింది. ఇది ఖచ్చితంగా అధికార దుర్వినియోగం, ఇంకా అధికార అహంకారమే. ఇలాంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆ సీట్లో ఉండకూడదు అని ఫిక్స్ అయ్యాడు. ప్రణాళిక వేసుకున్నాడు. బీజేపీ పెద్దల్ని కలిశాడు, జైల్లో ఉన్న బాబు గారిని కలిశాడు, తన కేడర్ని పొత్తుల కోసం మెంటల్గా ప్రిపేర్ చేసుకున్నాడు. ఎవడు ఏమనుకున్నా పర్లే, ఈగోతో నన్ను ఇబ్బంది పెడుతున్న జగనన్నయ్యకి అధికారం దూరం చేస్తానని కంకణం కట్టుకున్నాడు. అదే లక్ష్యంగా సూటిగా దాటిగా వెళ్ళి ఒక్క గుద్దు గుద్దాడు. అంతే, జగనన్నయ్య ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి బెంగళూరుకి మకాం మార్చేసుకున్నాడు.
అందుకే మన ట్రేడ్ పండితులు నీ కోపం మాకు శాపం స్వామే అని Pawan Kalyan ని చూస్తూ కలేజా డైలాగులు రిపీట్స్లో కొడుతున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.